తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇరవై రెండు లక్షల ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడడం జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని కోట్లు విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం? ఒకటి నుండి రెండు నాలుగు ఐదు ఎకరాల వరకు అయితే ఎప్పుడు పడుతున్నాయి, మరియు ఆరు ఏడు పది ఎకరాల వరకు ఎప్పుడు పడుతున్నాయి అనే వివరాలు కూడా ఏ ఏ జిల్లాలో ఎంతవరకు నిధులు అనేది విడుదల చేయడం జరిగింది, ప్రభుత్వం ఎన్ని కోట్ల వరకు అయితే విడుదల చేయడం జరిగింది, అనేక విషయాలు అయితే ఈ వీడియోలో చాలా క్లుప్తంగానైతే వివరించడం అయితే జరుగుతుందన్నమాట. కరీంనగర్ జిల్లాలో నేటి ట్యాప్ న్యూస్ అన్నమాట. జిల్లాలో రైతు భరోసా డబ్బులు పడినట్టయితే తెలుస్తుంది. దాదాపు ముప్పై నాలుగు కోట్ల అయితే లక్షల వరకు అయితే నిధులైతే విడుదల చేయడం అయితే జరిగింది.
ఏడు
ఈ ఏవైతే ఉన్నాయో ముప్పై నాలుగు కోట్లు వచ్చేసి ఒకటి రెండు ఎకరాల వరకు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి మిగతా మూడు నాలుగు ఐదు పది ఎకరాల వరకు ఎప్పుడు పడుతున్నాయి, ప్రభుత్వం నుంచి అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అసలు ఎప్పుడు వస్తుంది, మరి ఏ ఒక్క ఎకరం ఇచ్చి ఏంది సాటింపు చేసుకుంటున్నారు అనేది మీకు ఒక డౌట్ అయితే ఉండవచ్చు అన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, ప్రభుత్వం వచ్చేసి నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అయితే రైతు భరోసా నిధులు ఇప్పటి వరకు రూపాయలు అయితే ఎన్ని కోట్లు అయితే జమ అయినట్లు కాంగ్రెస్ వెల్లడించింది. ఇవాళ ఒక్కో రోజే మనకు చూసుకున్నట్టయితే పదిహేడు లక్షల మందికి అయితే నిన్న పడ్డట్టయితే తెలుస్తుందన్న. దాదాపు చూసుకున్నట్టయితే ఎకరంలోపు ఉన్న రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. మరి మిగతా ఐదు పది ఎకరాల వరకు ఇస్తామని అన్నారు. మరి వీరికి ఎప్పుడు పడుతున్నదని చూసుకున్నట్టయితే ఇంకొక ఇరవై రోజులలో ఖచ్చితంగానైతే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తప్పకుండానైతే తోటి రైతులకు కూడా ఉపయోగపడుతుందన్నమాట. తప్పకుండానైతే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో త్వరగా వెళ్ళి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరైతే త్వరగా ఏదైనా కానీ అప్డేట్స్ అయితే మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు స్క్రీన్ మీద వచ్చేసి రెండు ఎకరాల లోపు పడుతున్నాయా అని అయితే అడగడం అయితే జరుగుతుంది అన్నమాట రైతన్నలు. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, చాలామందికి అయితే డబ్బులు పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఎకరాకు ఆరు వేల రూపాయలు మీ అకౌంట్లో వచ్చేసి ఖాతాలోనైతే పడుతున్నాయి. మరి రెండు ఎకరాల వరకు అయితే ఇక్కడనైతే నగదు జమ అయినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ రైతు సోదరికి అయితే డబ్బులు పడ్డట్టయితే తెలుస్తుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇందిరమ్మ ఇల్లు వారికే మొదట మనకు ఏదైతే మొన్న లిస్ట్లో వచ్చిన ప్రకారం మనకు మళ్ళనైతే ఈ యొక్క మళ్ళనైతే ఎంపిక చేసి ఉన్నారన్నమాట. ఇందిరమ్మ ఇళ్లను దరఖాస్తులను మరోసారి అయితే పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని అధికారులు అయితే హౌసింగ్ కార్పొరేషన్ ఆదేశించింది. అనర్హుల పేర్లను తొలగించాలని సూచించిందన్నమాట. దరఖాస్తులకి మూడు కేటగిరీ కేటగిరీలోనైతే L one, L two, L three విభజించిందన్నమాట. L వన్లోకి ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకొని లేని వారు, అలాగే ఎల్ టూలోకి స్థలం ఇల్లు లేని రెండు వాళ్ళు అంటే రెండు లేని వాళ్ళకు, మూడు ఎల్ త్రీలోకి ఈ ఏవైతే రెంకుటిల్లు పెంకుటిల్లు ఇల్లు ఎవరైతే ఉన్నారో నివసిస్తున్నారో వీళ్ళకు వచ్చేసి మనకు ది ఐదు లక్షల దానికి సంబంధించి కూడా మీకు వీడియోలో తప్పకుండా అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. కరీంనగర్ జిల్లాలో చూసుకున్నట్టయితే డబ్బులు అయితే దాదాపు అయితే కొంత అంటే ఇప్పుడు మనం ఒక పదమూడు పదిహేను లక్షల మంది ఉన్నారన్నమాట.
వారిలో చూసుకున్నట్టయితే మనకు డెబ్బై నాలుగు వేల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది ఈ యొక్క పథకానికి సంబంధించి. మరొక డిస్టిక్ వచ్చేసి అన్ని డిస్టిక్లో వీడియోని అయితే చేయబోతుంది అనమాట.